నేనే తప్పు చేయలేదబ్బా, మీకు అందరికి అర్థమైంది కదా. వీళ్ళు కావాలని చేస్తున్నారు.
ಅಣ್ಣ ಕೈ ಕೈ
మళ్ళీ వస్తా డెఫినెట్గా.
ಗಾಡಿ ಹತ್ತು. ಅಣ್ಣ ನನ್ನ ತಳ್ಬಿಡ ನನ್ ತಳ್ಬೇಡಿ
సార్ నేను ఏ తప్పు చేయలేదు, నన్ను ఇప్పుడే తీసుకొచ్చారు. నేను అసలు ఆ వీడియో పెట్టింది కూడా హైదరాబాద్ నుంచి, ఇక్కడ నుంచి కాదు. ఓకే, వాళ్ళు చూడండి ఎలా తీసుకెళ్తున్నారు నన్ను.
మేడం మీరు రేవ్ పార్టీలో ఉండలేదా మీరు?
సో ఎక్కడ నేను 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 వచ్చేసాను, నేను అక్కడ నేను బర్త్డే కేక్ కట్ చేసిన తర్వాత నేను బయటకు వచ్చేసాను, నేను హైదరాబాద్ వచ్చేసాను. నేను మా ఇంట్లోంచే బిర్యానీ వీడియో పెట్టాను. నేను
తీసుకోలేదా మేడం?
ఏం తీసుకోలేదన్నా.
ಸ್ವಲ್ಪ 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 ಸರ್ ಪ್ಲೀಸ್ ಕ್ಲೋಸ್ ಮಾಡಿ. ಸಾಕು ಸಾಕು ಮಂಜಣ್ಣ, ಸ್ವಲ್ಪ ಸಾಕು ಸಾಕು. ಅಲ್ಲೇ ಅಲ್ಲೇ ಇಲ್ಲ ಬರಲ್ಲ ಹೋಗಿ.
సార్ నేను ఏ తప్పు చేయలేదు, నన్ను ఇప్పుడే తీసుకొచ్చారు. నేను అసలు ఆ వీడియో పెట్టింది కూడా హైదరాబాద్ నుంచి, ఇక్కడ నుంచి కాదు. ఓకే, వాళ్ళు చూడండి ఎలా తీసుకెళ్తున్నారు నన్ను. ఎక్కడ నేను లేను, నేను వచ్చేసాను, నేను అక్కడ లేను. బర్త్డే కేక్ కట్ చేసిన తర్వాత నేను బయటకు వచ్చేసాను, నేను హైదరాబాద్ వచ్చేసాను. నేను మా ఇంట్లోంచి బిర్యానీ వీడియో పెట్టాను. నేను
ಮೇಡಮ್
ಬೇಗ ಬೇಗ ನವೀನ್ ಹೋಗ್.
శనివారం వచ్చాను, ఆదివారం మిడ్ నైట్ నేను వెళ్ళిపోయాను ఇక్కడి నుంచి. నేను లేను. వీళ్ళెవ్వరు ఏం టెస్టులు తీసుకోలేదు, నాకు పాజిటివ్ రాలేదు. ఇప్పుడే తీసుకున్నారు వీళ్ళు.
ಮೇಡಮ್, ಆಪತ್ತು ಆಪತ್ತು ಏನೋ తీసుకోలేదా మేడం?
ఏం తీసుకోలేదన్నా.
ಏ, ಮುಖಕ್ಕೆ ಇಡಬೇಡಿ, ಹಿಂದೆ ಬನ್ರಿ.
ಡೈಲಿ ಎಲ್ಲ ಬರೋಣ.